హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో కొత్తిమీర కారపొడిని చూపిస్తున్నానండి. ఈ విధంగా చేశారంటే కొత్తిమీర కారపొడి పొడి పొడిలాడుతూ వస్తుంది. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ కొత్తిమీర కారపొడిని తయారు చేయడం కోసం కొత్తిమీరని శుభ్రంగా కడిగి చిల్లులు జల్లెల్లోకి వేసుకుని నీళ్లు కొద్దిగా తగ్గిన తర్వాత కొత్తిమీరని చిన్న చిన్నగా కట్ చేసుకుని పలుచటి క్లాత్ మీద ఈ విధంగా ఆరబెట్టుకోవాలి. రాత్రంతా ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నట్లయితే మరుసటి రోజుకి పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత పావు కప్పు శనగపప్పు, పావు కప్పు మినపప్పు వేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి సగం వేగుతూ ఉండగా ముప్పావు కప్పు ధనియాలు, ఒక రెండు స్పూన్ల జీలకర్ర వేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గింజ లోపలి వరకు వేగేలాగా ఫ్రై చేసుకుంటే karampodi అనేది చాలా టేస్టీగా కమ్మగా బాగా కుదురుతుందండి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్లుగా పదిహేను నుంచి ఇరవై వరకు ఎండుమిరపకాయలని వేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కారం అనేది మీరు తినగలిగే విధంగా చూసి వేసుకోండి. వీటిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కంచంలోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మరొక రెండు స్పూన్ల నూనె వేసుకుని నూనె వేడైన తర్వాత కొత్తిమీరని కప్పుతోటి కొలిచి తీసుకోవాలి. నాలుగు కప్పుల కొత్తిమీర తరుగు వచ్చిందండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఉన్నట్లయితే సమానంగా వేగుతుంది. కొత్తిమీర అనేది ఎంత ఫ్రై చేసినా సాఫ్ట్గానే ఉంటుందండి, క్రిస్పీగా అయితే వేగదు. అలా అని నూనె అనేది ఎక్కువ వేయకూడదండి. రోజులు గడిచిన కొలది పొడి అనేది నూనె వాసన వస్తుంది. ఒక రెండు స్పూన్ల నూనె అయితే సరిపోతుంది. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారనివ్వాలి. మొదటిగా మిక్సీ జార్లోకి చల్లారిన పోపు దినుసుల్ని వేసుకుని వీటిని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. పోపు వేయించినప్పుడు కూడా ఎక్కువ నూనె అనేది వేస్తే పొడి పొడిలాడుతూ పోపు అనేది గ్రైండ్ అవ్వదండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ అయిన తర్వాత ఇందులోకి చల్లారిన కొత్తిమీరను కూడా వేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే కొత్తిమీరని మిక్సీ చేసుకోండి, లేదంటే ముద్ద ముద్దగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి నాలుగు వెల్లుల్లి రేకలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని పల్స్ మోడ్లో పెట్టుకుని మిక్సీ చేసుకోండి. అప్పుడు పొడి అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. చూస్తున్నారు కదండి ఎలా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్న కొత్తిమీర కారపొడిని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి రెండు మూడు నెలల పైనే నిల్వ ఉంటుంది. వేడివేడి అన్నంలోకి ఇడ్లీ, దోశ, ఉప్మా మీదకి తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లల లంచ్ బాక్స్లో కూడా ఇవ్వచ్చు. చూసారు కదండి, ఎంతో సింపుల్గా కొత్తిమీర కారపొడిని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.